హాయ్ మల్లారెడ్డి కాలేజ్, ఎలా ఉన్నారు? అసలు మీ ఎనర్జీ, జోష్, అబ్బాబాబా సూపర్ అంతే. మీ స్టూడెంట్స్కి చెప్పే ఏంటంటే ఒకటే, మీ ఏం టెన్త్ మైల్ అయితే aim for the eleventh mile, అదే ఇది పాటించాడు. అందుకే సార్ ఇవాళ ఈ రేంజ్లో ఉన్నాడు. సార్ ఇవాళ మీ యానివర్సరీ కాబట్టి నాకు చిన్న వరం ఇస్తారా? చిన్న వరం. మార్చ్ ట్వంటీ ఎయిత్ నాడు మళ్ళీ పిల్లలకి హాలిడే ఏమైనా ఇస్తారా?
మా పిల్లలు వద్దన్నా కానీ మీ సినిమా చూస్తారు.
పాలమిండు పూలమిండు మాకు తెలుసు, కానీ ఎప్పుడైనా మీరు డ్యాన్స్ చేసిండ్రా? ఇవాళ మా స్టూడెంట్స్ కొరకు, మా కొరకు, నాతో పాటు మీ ఫార్టీ నైన్త్ యానివర్సరీ సందర్భంగా చిన్న ఒక డ్యాన్స్ స్టెప్ వేయాలి మీరు.
அதுதான் சர்ப்ரைஸ், அதுதான் சர்ப்ரைஸ், அதுதான் surprise.
Thank you, thank you so much. So March twenty ఎయిత్న సినిమాకి రండి, థియేటర్లో రచ్చ లేపుదాం. ఇది నా ప్రామిస్.